మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముఖ్యాంశాలకు వచ్చేసరికి భారతదేశ వ్యాప్తంగా నిరసనల జోరు, శాంతి ర్యాలీ, అదేవిధంగా భారత్ సమ్మిట్ తో ప్రపంచం దృష్టిని ఆకర్షించనున్న తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం. ఓకే, ఏం జరుగుతా ఉంది? ఓకే, నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం పాకిస్తాన్ పౌరులపై ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. హైదరాబాద్ లో 208 మంది ఉన్నట్టుగా గుర్తించినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం, అందులో 156 మంది లాంగ్ టర్మ్ వీసాలతో నివాసం ఉంటారు, 13 మంది షార్ట్ టర్మ్ వీసాలతో ఉంటారు, 39 మందికి బిజినెస్ మెడికల్ వీసాలు అన్నట్టుగా గుర్తించారు. రాచకొండ పిఎస్ పరిధిలో ముగ్గురు గుర్తింపు, గడువులోగా వెళ్లిపోవాలని నోటీసులు జారీ, వెళ్లకుండా చర్యలు తప్పవన్న జితేందర్, డీజీపీ జితేందర్. ఓకే, శాంతి ర్యాలీకి సంబంధించి పహల్గాం ఉగ్రదాడిని సీరియస్ గా తీసుకున్న భారత ప్రభుత్వం ఇండియాలోని పాకిస్తాన్ పౌరుల వీసాల రద్దు చేసింది. అమిత్ షా సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి తిరిగి వారి సందేశాన్ని పంపాలని కోరారు. హైదరాబాద్ లో 208 మందిని గుర్తించినట్టుగా లాంగ్ టర్మ్ వీసాల విషయాన్ని కూడా ఇమీడియట్లీ తొలగించినట్టుగా చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా ఏదైతే CM Revanth Reddy candle rally నిర్వహించారో దానిలో భాగంగానే మంత్రులు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వ ప్రతినిధులందరూ శాంతి ర్యాలీ నిర్వహించారు. పాక్ ఒక చుక్క నీరు కూడా దక్కనీయమా, దేశానికి సింధు జలాలు బంద్ చేస్తాం, కేంద్ర జలశక్తి సంఘం సిఆర్ పాటిల్ స్పష్టీకరణ, డ్యాంల కెపాసిటీ పెంచే నిర్ణయం, అమిత్ షా నేతృత్వంలో భేటీ, పాక్ దేశస్తులను గుర్తించే సమాచారం పంపండి అని అన్ని రాష్ట్రాలకు సీఎం లకు అమిత్ షా ఫోన్, కేంద్ర ప్రభుత్వం తీసుకునే చర్యలకు మద్దతు ఇస్తామంటున్న ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు. నిన్న రాహుల్ గాంధీ గారు పహల్గాం యాత్ర చేయడం జరిగింది. పహల్గాంలో బాధితులను పరామర్శ చేసి కేంద్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయి మద్దతు చేస్తామని, భారతదేశ రక్షణే మాకు ప్రథమ కర్తవ్యమని, ఉగ్రవాదుల లక్ష్యం మన మధ్య చిచ్చు పెట్టి ఒకరినొకరు చంపుకునే పద్ధతిలో వారు వ్యవహరిస్తారని, ఉగ్ర భూతాన్ని పూర్తి స్థాయిలో కూకటి వేళ్లతో కేంద్రం నిర్మూలించాలని, దానికి 100% కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తుందని చెప్తుంది. పీఓకేను భారత్లో కలపాలి, పాకిస్తాన్ మరోసారి ఓడించాలి, ఉగ్ర పోరుపై మోడీకి మద్దతు సీఎం రేవంత్ రెడ్డి. పీపుల్స్ ప్లాజా నుంచి ఇందిరాగాంధీ విగ్రహం వరకు ర్యాలీ తీసారు, క్యాండిల్ ర్యాలీ. పాకిస్తాన్ ఇట్టే చేస్తుండే ఇప్పుడు 1971 కదా, చేస్తే అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పాకిస్తాన్ రెండు ముక్కలు చేసి పారేసింది, కోసి పారేసింది. తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్ చేసేసి బంగ్లాదేశ్ తయారు చేసేసి, మళ్ళీ ఒకసారి పాకిస్తాన్ ముక్కలు చేయాల్సిన అవసరం ఉందని మన ఛానల్ ద్వారా చెప్తా ఉన్నాం.
బార్డర్ లో టెన్షన్ టెన్షన్, యుద్ధ ట్యాంక్. పిఓకేను భారత్ లో కలపాలి, రాజకీయాల అతీతంగా కేంద్రానికి మద్దతిస్తామన్న సీఎం రేవంత్ రెడ్డి. ఓకే, పహల్గాం దాడి హేయమైన చర్య. టూరిజం ప్లాజా నుంచి నెక్లెస్ రోడ్డు వరకు, ఇందిరాగాంధీ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ పాల్గొన్న సీఎం, డిప్యూటీ సీఎం బట్టి, వారితో పాటు పిసిసి మహేష్ గౌడ్, ఐఎఫ్బి అసదుద్దీన్. కవ్వింపు చర్యలకు దిగుతున్న పాక్ బలగాలు. పహల్గాం ఘటన వెనుక హఫీజ్ సయ్యద్ హస్తం. ఉగ్రముఖల ఏరివేతకు ముమ్మరంగా వేట. కాశ్మీర్లో అణువణువున జల్లెడ. అరేబియా సముద్రంలో ఐఎన్ఎస్ విక్రాంత్ మోహరింపు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఒక్కతాటిపైకి యావత్ దేశం. టెర్రరిస్టులకు మద్దతిస్తుంది నిజమే అన్న పాకిస్తాన్ రక్షణ మంత్రి. అమెరికా బ్రిటన్ కోసమే ఈ చెత్త పనులు చేశాం, దాంతో మేమే ఇబ్బందులు పడ్డాం, మాపై ఇండియా ఎయిర్ స్ట్రైక్ చేస్తే యుద్ధమేనని కామెంట్. యుద్ధమైతే పీకేదేంద్రాను పీకేదేంది? పాకిస్తాన్ రక్షణ శాఖ మంత్రి పీకేదేందట. టెర్రరిస్టుల భరతం పడుతున్న ఇండియన్ ఆర్మీ బందిపోరాలో ఎన్కౌంటర్, లష్కరే కమాండ్ హాతం. ఉగ్రవాదంపై పోరులో కేంద్రానికి మద్దతు, పహల్గాం దాడిని ఖండిస్తున్నాం రాహుల్ గాంధీ. దాడిలో గాయపడ్డ వారికి పరామర్శ. దేశం కోసం ఒక్కటైదాం. భారత్ సమ్మిట్ లో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు గారు. టెర్రరిజంపై పోరాటం డిప్యూటీ సీఎం భట్టి. హైదరాబాద్ లో భారత్ సమ్మిట్ ప్రారంభం. అన్ని రంగాల్లో మహిళలకు ప్రాధాన్యం పెరగాలి, ఉగ్రవాదంపై అన్ని దేశాల్లో పోరాడాలని వక్తల పిలుపు. పహల్గాం ఉగ్రదాడిపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సమ్మిట్ ప్రకటన. గ్లోబల్ జస్టిస్ కోసం కలిసి పనిచేద్దామంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. యువత అభివృద్ధితోనే దేశ అభివృద్ధి, ఎంపీ గడ్డం వంశీకృష్ణ. ఒక్కసారి భారత్ సమ్మిట్ కు సంబంధించిన విజువల్స్ మనం చూద్దాం.
అక్కడ ఇట్ లాస్ట్ బాణం.
భారత్ సమ్మిట్
రీలోడ్ చేయండి.
విశేష మరి
తీసి
భారత్ సమ్మిట్ కు సంబంధించి వీళ్ళు కూడా ఎక్కడ?
రీలోడ్.
భారత్ సమ్మిట్ కు సంబంధించి కమాన్పూర్ మండల ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నిన్న శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది. సీనియర్ రిపోర్టర్ జబ్బర్ ఖాన్, అదేవిధంగా పొన్నం నవీన్ గౌడు, మన తెలంగాణ రిపోర్టర్లు ఏదైతే ఆల్ పార్టీ డెలిగేట్స్ పిలిచి కమాన్పూర్ మండల వ్యాప్తంగా కమాన్పూర్ హాస్పిటల్ నుంచి
హాస్పిటల్.
కమాన్పూర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీగా వచ్చి అక్కడ కమాన్పూర్ మండల పరంగా పాకిస్తాన్ ఏదైతే టెర్రరిస్టులకు సపోర్ట్ చేస్తుందో పాకిస్తాన్ కు సంబంధించి తీవ్ర ఆక్షేపణలు చేస్తూ కమాన్పూర్ మండల్ కాంగ్రెస్ అదేవిధంగా ఆల్ పార్టీ డెలిగేట్స్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఆ శాంతి ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఇకపోతే ప్రాణాధార మందుల్లో నకిలీ దందా, బ్రాండెడ్ పేరుతో మార్కెట్లోకి డూప్లికేట్ మెడిసిన్ తో పాటు క్యాన్సర్ చికిత్సలో వాడే డ్రగ్స్ లోను కల్తీలు, ప్రిస్క్రిప్షన్ లేకుండానే యూత్ మందులు, ఇటీవల మత్తు కోసం సెలైన్ లో పెయిన్ కిల్లర్ అరే ఎవడా కలిపి ఇంజెక్షన్ చేసుకున్న వ్యక్తి మృతి. రాష్ట్రంలో 500 కంపెనీలు, 50,000 మెడికల్ షాప్లకు ఉన్న డ్రగ్ ఇన్స్పెక్టర్లు కేవలం 72 మంది. ఒకే drug test lab sample testing leaks. SC వర్గీకరణ చట్టం సుప్రీం గైడ్ లైన్స్ విరుద్ధం. అయ్యో మళ్ళా ఇదే హైకోర్టులో మాల మహానాడు పిటిషన్ విచారణ స్వీకరించిన బెంచ్. ఆపరేషన్ ఖగార్, 1000 మంది మావోయిస్టులు ములుగు పరిసర ప్రాంతంలోని కర్రెగుట్టలో ఆ డంపుతో సహా సభ నిర్వహిస్తున్నారన్న సమాచారంతో అమిత్ షా, ఆ హోంమంత్రి, అదేవిధంగా భద్రతా దళాలు కర్రెగుట్టను చుట్టుముట్టాయి. దాదాపు 10,000 మంది భద్రతా దళాలతోటి కర్రెగుట్టను చుట్టుముట్టడంతో దాదాపుగా భద్రతా దళాలకు కర్రెగుట్టలో ఉన్నటువంటి మావోయిస్టులకు పోరు జరిగినట్టుగా తెలిసింది. 2 నిమిషాలకు ఒక బాంబు శబ్దం వినిపిస్తా ఉంది, నిమిషానికి ఒక తుపాకీ శబ్దం వినిపిస్తా ఉందని కర్రెగుట్ట పరిసర ప్రాంతాలకు సంబంధించిన వాసులు చెప్తా ఉన్నారు. 3 మహిళలు మరణించడం జరిగింది. అదే విధంగా కర్రెగుట్టకు సంబంధించి 40 మంది బిఎస్ఎఫ్ జవాన్లకు సన్ స్ట్రోక్ ఎండ దెబ్బ తాకింది. వారిని హుటాహుటిన భద్రాచలం హాస్పిటల్లోకి తీసుకొచ్చినట్టుగా అటు చూసిన అవసరం లేదు, డైరెక్ట్ చెప్పేద్దాం. భద్రాచలం హాస్పిటల్ కు తీసుకొచ్చినట్టుగా తెలుస్తా ఉంది. అదే విధంగా మావోయిస్టు సెంట్రల్ కమిటీ భారతదేశానికి, ఆ భారత ప్రభుత్వానికి లేఖ రాసినట్టుగా తెలుస్తుంది. ఆ శాంతి చర్చలకు వస్తాం మేము, ఆ ఆపరేషన్ కగార్ను తాత్కాలికంగా వాయిదా వేయండి, ఆ రక్తం ఏరులై పారుతా ఉంది, మేము శాంతి చర్చలకు వస్తామని మావోయిస్టులు చెప్తా ఉన్నారు. కానీ అయినప్పటికీ కూడా సమయము లేదు మిత్రమా అన్నట్టుగా నడుస్తా ఉన్నది. ఇకపోతే నమస్తే తెలంగాణ చూద్దాం. నువ్వు పిడికిలు ఎత్తినట్టు కనబడ్డది.
అందాలాడ బొమ్మ ఏందా తెలంగాణ ఇది హైదరాబాద్. కానీ ప్రేక్షకుల కోరిక మేరకు నమస్తే తెలంగాణ మనం పరిశీలించాల్సిందిగా నిన్న చాలా మంది మనతో చెప్పారు. మీరు ఒకసారి నమస్తే తెలంగాణ మొదటి పేజీ చివరి పేజీ చదవండి సార్ అని. దానికి సంబంధించి కూడా మనం ఒకసారి చూద్దాం. అది కూడా అయితే ఉంది. కాకా లేపిండు, కాకా లేచిండు, కాక లేపిండు, కాక లేచిండు, చేయలేవట్టిండు. నువ్వు ఏ నుంచి వచ్చినావు బాబా? ఈ అవ్వ ఏ నుంచి వచ్చింది? ఈ అవ్వ, ఈ అవ్వ, ఈ అవ్వ ఏ నుంచి వచ్చింది? ఈ అవ్వ ఏ నుంచి వచ్చింది? ఓకే, రెండో పేజీ చూద్దాం. ఎలా? రెండో పేజీ, రెండో పేజీ కూడా అక్కడే చేసావా కాక?
ఫస్ట్
ఆర్ని రెండో పేజీ కూడా ఇది వేసుకున్నాడు. మూడో పేజీ అన్నా చూద్దాం. ఇది
అలా 12వ పేజ్ వేసుకుంది.
అదే అందుకే నాకు ఫస్ట్ పేజ్ ఉన్న last page, first page advertise ఉంది, లాస్ట్ పేజ్ లో అడ్వర్టైజ్ ఉంది. ఓకే, ఓరుగల్లులో గులాబీ హోలే, పయనమవుతున్న పల్లె పట్నం కనీవిని ఎరగని రీతిలో రైతులతో సభ, దశ దిశ చూపించేలా కేసీఆర్ సందేశం. ఈడ మాట్లాడదాం. అయ్యో అవ్వ దండం పెడతా ఉంది కేసీఆర్. అయ్యో కేసీఆర్ ఇంకా చచ్చిపోలే అబ్బా, ఇప్పుడే దండం పెడతాను. కేసీఆర్ ప్రసంగం కోసం ప్రజల ఎదురుచూపులు. వారి ఇల్లు మీ నాయన ప్రసంగం ఇచ్చి పిడికిలెత్తి ఇట్లా అని ఏం చెప్పిండు? దళితుని ముఖ్యమంత్రి అన్నారు. ప్రసంగం విన్నారు, మనోళ్ళు ఓట్లేసారు. మీ ఆయన ఇట్లా చెప్పి ఇట్లా అని మళ్ళా ఇట్లా అని తెలంగాణకు నేను కాపలా కుక్కను అన్నారు. కాపలా కుక్క పోయి గజ దొంగ తయారయ్యాడు. మళ్ళీ ఇట్లా అని మీ నాయన మళ్ళీ ప్రసంగాలు ఏం చెప్పిండు? నేను నా ముసలిది ఉంటుంది, నా కొడుకు అమెరికాలో పని చేసుకుంటాడు, నా బిడ్డ రానే రాని, నా బిడ్డకు బ్యూటీ పార్లరే ఎక్కువ, మా వాళ్ళు ఉద్యమంలో రారు, ఉద్యోగంలో ఉండరు, తెలంగాణ ప్రజలకు నేను నా భార్య ఉంటది, మా ముసలిది ఉంటది, పిడికడు బియ్యం పెడితే మాకు 2 పూటలు వస్తుంది అన్నాడు. మరి అటువంటి తెలంగాణ వచ్చిన తర్వాత నువ్వు, నీ అయ్యా, నీ చెల్లె, నీ బావ, నీ తమ్ముడు, నీ ఇంకో అన్న ఇంతమంది వచ్చి పదవులు గుంజుకుంటారు. కేసీఆర్ ఇంకోటి ఏం చెప్పిండు, అల్లుడు తేడమంటారు భయ్, మేకలు కట్టేస్తారు, కోడ్లేడ కట్టేస్తారు, కొత్త పెళ్ళి అయితే వాళ్ళని బయట పడబెడతారా, నేను డబుల్ బెడ్రూమ్ ఇస్తాయన్నారు. ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిందా ఎవరికైనా? పోనీ. ఆ తర్వాత అన్నారు తెలంగాణ ఎందుకోసం సాధించుకున్నాం, శ్రీకాంతాచారి మరణం దేనికోసం, ఉద్యోగం కోసం, ఇంటికో ఉద్యోగం అన్నాడు. ఇంటికో ఉద్యోగం కాదుగా, ఊరికొక ఉద్యోగం కూడా ఇవ్వాలి, 10 ఏళ్ళ ఊరికొక్కడు కూడా ఇవ్వాలి. ఇది మీ నాయన ప్రసంగమే. ఇంకా పోతే ఏమన్నాడు కేసీఆర్, నా తెలంగాణ కోటి రతనాల వీణ, తెలంగాణ ప్రపంచానికి ఆదర్శంగా చూపిస్తుంది, తెలంగాణ ఈ ప్రపంచాన్ని దాటే అంత ఆర్థిక వనరులున్న తెలంగాణ. 16,000 కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఇస్తే 7 లక్షల కోట్ల అప్పు చేసింది తెలంగాణ. తెలంగాణలో ఆత్మహత్యలు మీ 9.5 సంవత్సరాల కాలంలో భారతదేశంలో 3వ స్థానంలో ఉంది ఆత్మహత్యలు చేసుకున్న రైతాంగానికి సంబంధించి. పోతే ఏకకాలంలో రుణమాఫీ చేస్తాను, 8 ఏళ్ల కాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేసి 11,000 కోట్లు ఖర్చు పెట్టారు అంతే. మరి 35,000 కోట్ల రుణమాఫీ ఎందుకు చేయాలి? పోనీ ఇదంతా పోనీ. ఏమన్నారు రమయ్య మీరు? రైతును రాజు చేస్తాను, గుండె మీద చేసుకొని చెప్పు రమయ్య, మీ నాయన తాలు తప్ప పేరుతోటి ఒక్కో రైతు వద్ద ఒక్కో బస్తాకు 3 కిలోలు కట్ చేసిండా కట్ చేయలేదా? డైరెక్ట్ గా మీ నాయన ఏమన్నాడు? అరే ఏం రైతు రాబాయ్ నువ్వు, తప్ప ఎత్తరా తాళెత్తరా లత్త కొడుతుంది అని రైతునే హుకుం చేసిండు. సిద్దిపేట కలెక్టర్ గా ఉన్నటువంటి తర్వాత మీ బీఆర్ఎస్ లో మెదక్ ఎంపీ టికెట్ ఇచ్చారు. ఆ కలెక్టర్ ఏమన్నాడు, వారి స్థాయి మనిషి, అరే బాయ్ ఎవడన్నా వారి వేస్తే వాడు ఉరిదిస్తా అన్నాడు డైరెక్ట్, అది ఇస్తే లోపల వారిస్తా అన్నాడు. మందు బస్తాల వాళ్ళందరికీ, ఫెర్టిలైజర్ షాపుల వాళ్ళందరికీ హుకుం జారీ చేసిండు, ఎవడు విత్తనం పట్ల వేయద్దు అన్నాడు. తద్వానం రబాయ్. కానీ మళ్ళీ మీ నాయన పోయి 400 ఎకరాల ఫామ్ హౌస్ లా వారేసిండు. సో ఇది మీ నాయన సంబంధించిన ప్రసంగం, దానికే ఎదురు చూపులు. మీ నాయన కృషి చేసుకొని కడతా అన్న కాళేశ్వరం కూలిపోయింది, కృషి చేయకుండా కడతా అన్న ప్రాజెక్టు కట్టలేదు, ఇంటికో ఉద్యోగం దేవుడు ఎరుగు. లాస్ట్కు మీ నాయన ఎంత దౌర్భాగ్యమైన పనికి వచ్చిందంటే చెప్పుకుంటే మానపోతే చెప్పకపోతే చెబుతుంది. ఎవడెవడైతే తెలంగాణ ఏర్పాటుకు వ్యతిరేకంగా కేసీఆర్ దిష్టి బొమ్మలు కాలబెట్టారే కేసీఆర్ అని మాట్లాడిర్రో వాళ్ళందరినీ దగ్గర పెట్టుకొని వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చి వాళ్ళందరితోటి కలిసి తెలంగాణ ప్రజల మీద ఉక్కుపాదం మోపిడు. ఇది మీ నాయన ప్రసంగం. ఫిరాయింపుదారులను మళ్ళీ పార్టీలోకి తీసుకుంటే బీఆర్ఎస్ కార్యకర్తలను అవమానించినట్టే. అరే నాయన, నీ పార్టీ ఫిరాయింపుదారులతోటి పుట్టిన పార్టీ. తెలుగుదేశంలో ఉన్న ఎమ్మెల్యేలను, కాంగ్రెస్ లో ఉన్న ఎమ్మెల్యేలను, సిపిఐలో ఉన్న ఎమ్మెల్యేలను, లాస్ట్ బిఎస్పీలో ఉన్న ఎమ్మెల్యేలను, వైఎస్ఆర్సీపీలో ఉన్న ఎమ్మెల్యేలను అన్ని కలిసి సంకర జాతి వంకర టింకర బతుకులు పెట్టి సంకర జాతితో మిళితమైన పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయన. బీఆర్ఎస్ పార్టీ పునాదులు, బీఆర్ఎస్ పార్టీ లక్ష్యము ఉద్యమకారులు, విద్యార్థుల ఆత్మ బలిదానాలు. కానీ నడిచింది సంకర జాతి వంకర టింకర ఎమ్మెల్యేలను కొని చేర్చుకొని ఫిరాయింపుదారులతోటే నడుస్తున్న పార్టీ రా నాయన అనేది. రే కేసీఆర్ అన్న కౌశిక్ రెడ్డి ఏడున్నారు రా బాబు. కేసీఆర్ బిడ్డ నీ తోలు తీస్తా అన్న తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏడున్నారు రా నాయన. కేసీఆర్ ఏమి చేస్తారో అబ్బాయి అన్న మల్లారెడ్డి ఏడున్నారు రా నాయన. కేసీఆర్ నీకు సిగ్గుందా అన్న సబితా ఇంద్రారెడ్డి ఏడున్నది రా నాయన. నువ్వు ఎమ్మెల్సీగా ఉన్న రమణ ఎక్కడి నుంచి వచ్చినవాడు రా నాయన. కేసీఆర్ కు ఫిరాయింపుదారుల గురించి మీరు మాట్లాడితే ఎట్లా రా నాయన? అందుకే రా ఎప్పుడన్నా నాకు కొంచెం సార్ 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 మీరు ఎట్టి పరిస్థితుల్లో అవసరం తెలంగాణ అంటే ఎందుకోసమే. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మా యొక్క.